Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ న్యూట్రిషనిస్ట్, అదేవిధంగా యోగా థెరపిస్ట్ డాక్టర్ ఓం ప్రకాష్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే.
సార్, సమ్మర్ వచ్చేసింది, చాలా వరకు కూడా మన బాడీ కూల్ అవ్వాలి అనుకుంటా ఉంటారు.
అవును,
సో అదేవిధంగా మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకి బాడీ ఓవర్ హీట్గా ఉంటా ఉంటుంది.
అవును,
సో ఈ కడుపు దగ్గర చూసినా కూడా చాలా హీట్ వస్తూ ఉంటుంది. సో అట్లాంటి వారికి ఈ Constipation ప్రాబ్లం, మలబద్ధక సమస్యకి ఎట్లాంటి రెమెడీస్ ఉన్నాయి? ఇప్పుడు ఏదైనా జ్యూస్ ఐటెం లాంటిది చేసి చూపిద్దాం సార్, ఇప్పుడు సమ్మర్ కాబట్టి.
ఎస్. అంటే బేసిక్గా మీరు అన్నట్టు మలబద్ధక సమస్య ఎందుకు వస్తుందంటే మనం తినే డైట్లో ఫైబర్ ఉండట్లేదు. బట్ ఇప్పుడు మనం చూపించబోయే డిష్ ఏదైతే ఉందో దాంట్లో చాలా చాలా రిచ్ ఫైబర్ ఉంటుంది.
ఎస్ ఎస్
అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మలబద్ధక సమస్యకి ఇంకో కారణం మనం తినే గోధుమలు కానీ లేదా బియ్యం కానీ completely polished, fully polished అనమాట.
yes బాగా సన్నగా ఉండాలి అని చెప్పేసి అంటుంటారుగా.
డబుల్ ట్రిపుల్ డబుల్ ట్రిపుల్ టైం పాలిష్ చేస్తారు. బట్ ఇప్పుడు మనం ఈ తీసుకునే ఇదేదైతే రాగి పిండి ఉందో ఈ రాగల్ని పాలిష్ చేసే అవకాశమే లేదు.
ఓకే.
చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి అసలు పాలిష్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఆ కోట్లో ఉండే, అంటే ఆ సీడ్ కోట్లో ఉండే ఏదైతే ఈ ప్రోటీన్ ఫైబర్ ఏదైతే ఉందో అది యాజ్ it ఈస్గా మన పొట్టలోకి వెళ్తుంది అనమాట. సో ఇంకోటి, దీంట్లో మనం ఎటువంటి ఆయిల్ వాడం, completely oil free, చాలా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
ఓ okay
ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మీరు వేరే దీంట్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, బట్ దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వేరే కార్బోహైడ్రేట్స్, వేరే డైట్లో ఉండే కార్బోహైడ్రేట్స్ ఇమీడియట్గా బ్లడ్లోకి అబ్జర్వ్ అయిపోయి బ్లడ్ షుగర్ కంప్లీట్గా స్పైక్ అవుతుంది. But ఇది ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది.
okay
ఎందుకంటే దీంట్లో అబ్జార్ప్షన్ రేట్ అనేది చాలా స్లోగా ఉంటుంది, చాలా చాలా స్లోగా ఉంటుంది.
okay
మీరు ఒక హాఫ్ లీటర్ కనుక మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తాగినట్లయితే, రైట్, మీరు దాదాపుగా టూ త్రీ వరకు లంచ్ చేయకపోయినా కూడా మీరు మేనేజ్ చేయొచ్చు. And making is also very very simple and very very easy అనమాట.
ఓకే
రైట్. సో ఈ రేషియో అనేది, అంటే దీంట్లో మనం ప్రధానంగా వాడే రెండు ఇంగ్రీడియంట్స్, ఇది రాగి పిండి, ఇది జొన్న పిండి అనమాట. సో ఇది కొంచెం మెటాలిక్ టేస్ట్ వస్తుంది కాబట్టి మీరు కొత్తగా ట్రై చేసే వాళ్ళు, నేను నా అడ్వైజ్ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ రాగి పిండి తీసుకొని టూ టేబుల్ స్పూన్ జొన్న పిండి తీసుకోండి.
okay ఓ ఓకే
కొంచెం అలవాటు అయిన తర్వాత రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో ఇక్కడైతే మనం ఈక్వల్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటున్నాం. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈ మెటాలిక్ టేస్ట్ కనుక మీ టంగ్ యాక్సెప్ట్ చేస్తుందంటే ఈక్వల్ ఈక్వల్ ఓకే, లేదు అంటే ఇది వన్ పార్ట్, అది ఈ జొన్న పిండి టూ పార్ట్స్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ రెండు పిండిల్ని కూడా బిఫోర్ డే నైట్, అంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మీరు అంబలి తాగాలి, రాగి జావా, దీన్ని కొంతమంది అంబలి అంటుంటారు, తాగాలనుకునే వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసేసి కలిపేసేయండి.
okay
యా,
వాటర్ క్వాంటిటీ ఎంత ఉండాలి సార్?
ఇది పర్లేదు, రేపు మార్నింగ్ మనం చేసుకుంటప్పుడు మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కొంచెం మరీ పల్చ కాకుండా ఒక జెల్ లాగా చేసేసుకుంటే ఉండలేం లేకుండా కూడా కన్సిస్టెన్సీ లాగా కలిపేసుకొని పెట్టుకోవాలి.
ఓ ఓకే.
రైట్. సో ఇది ఇది మొత్తం కలిపిన తర్వాత, ఇది మొత్తం ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఫర్మెంటేషన్ చేయాలి. ఫర్మెంటేషన్కు కొరకు మనం ఏం చేస్తామంటే కొన్ని వాటర్ని బాయిల్ చేయాలి.
ఓకే.
బాయిల్ చేసి ఆ బాయిల్డ్ వాటర్ని దీంట్లో కలిపేసేయాలన్నమాట.
ఓ ఇప్పుడు ఇది వాటర్ బాయిల్ చేద్దామండి.
సో మనం ఈవెన్గా యా వాటర్ బాయిల్ చేసేయండి. యా చాలు.
మెయిన్ అసలు ఈ మలబద్ధక సమస్య అనేది ఫైబర్ అనేది మన బాడీకి అందకపోవడమేనా సార్?
ఎస్, మనం మనం తీసుకున్న డైట్లో మనం తీసుకున్న డైట్లో ఫైబర్ లేకపోవడం అంటే సింపుల్, చాలా రిచ్గా ఉంటుంది.
డైట్లో ఫైబర్ లేకపోవడం. ఇప్పుడు ఇందులో ఫైబర్ క్వాంటిటీ రిచ్ ఉంటుందండి?
మైక్రో న్యూట్రియంట్స్ చాలా రిచ్గా ఉంటాయి. ప్లస్ కాల్షియం చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు మన తాతల్ని చూసినట్లయితే వాళ్ళు అనాయాసంగా సునాయాసంగా తిరుపతి కొండలు ఎక్కేస్తుంటారు.
అవును.
యా, రీజన్ ఏంటంటే వాళ్ళకు ఇది వాళ్ళు వాళ్ళ డైట్లో ఇది యాడ్ చేస్తారు. అంటే ఇప్పుడు మన కొన్ని రీజన్స్లో వెళ్తే రాగి సంకటి అని పెడుతుంటారు, రైట్, రాగి చపాతీ చేస్తుంటారు.
అవును. మా రాయలసీమలో ఫేమస్ కదా సార్ రాగి సంగటి.
Yes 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 and mostly ఇది డయాబెటిక్ పేషెంట్స్, నేను ఇందాక చెప్పాను కదా, ఈ కార్బోహైడ్రేట్ అబ్జార్ప్షన్ రేట్ చాలా స్లో ఉంటుంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ ఏదో ఒక ఫామ్లో, అంటే ఇలా జావా చేసుకోవడం కానీ, లేదా చపాతీ చేసుకోవడం కానీ, లేదా రాగి సంకటి చేసుకోవడం కానీ, ఏదో ఒక ఫామ్లో కనుక వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళ ఇన్సులిన్ రెసిస్టెన్సీ అనేది తగ్గిపోయి వాళ్ళు డయాబెటిక్ నుంచి బయటకు రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో ఇలా కలిపేసి మనం ఓవర్ నైట్ దీన్ని వదిలేసేయాలి.
ఓకే. ఓకే.
మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి ఇది ఫర్మెంట్ అవుతుంది. అంటే ఇది ఫర్మెంట్ అవ్వడం వల్ల కొంచెం పుల్ల పుల్ల టేస్ట్ వస్తుంది అనమాట. సో మనం మార్నింగ్ ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేసేద్దాం.
ఇది ఎట్లా అంటే డైలీ ఎన్ని టైమ్స్ తీసుకోవాలండి ఇది?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో సరిపోతుందండి.
ఓ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాతనా, తినక ముందా?
మార్నింగ్ బ్రేక్ఫాస్టే, బ్రేక్ఫాస్ట్ ఇదే బ్రేక్ఫాస్ట్, ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్, Direct ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట.
ఓ ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్ ఇది. Okay okay, nice nice.
సో ఇలా కలిపేసి దీన్ని మూత పెట్టేసి నైట్ మొత్తం వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొన్ని వాటర్ వేసేసి యా ఈ విధంగా వాటర్ని బాయిల్ చేయాలి.
ఓ
వాటర్ బాయిల్ అయిన తర్వాత ఆ బాయిల్ అవుతున్న వాటర్లో ఇది జస్ట్ మనం ఆల్రెడీ ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ కొరకు పెట్టుకున్న ఏదైతే ఈ రాగి పిండి జొన్న పిండి కలిపి పెట్టాం కదా, దీన్ని దీంట్లో వేసేసి సాల్ట్ వేసేసి మనం దీన్ని బాయిల్ చేయాలి. ఈవెన్ మనకి సమ్మర్లో ఇంకొక బెస్ట్ ఏంటంటే మామిడి పళ్ళ జ్యూస్ కూడా వేసుకోవచ్చు దీంట్లో.
ఓ okay
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా మామిడి పళ్ళ జ్యూస్ వేసుకొని తాగేస్తూ ఉంటుంటారు. సో ఇది కొంచెం లో ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేయాలి.
okay.
జస్ట్ మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో మీకు ప్రిపరేషన్ అంతా అయిపోతుంది అనమాట.
Yes.
ఇది ఇట్లా పైకి పొంగు వస్తున్నట్లయితే అది ప్రిపరేషన్ అయిపోయినట్టు అనమాట. ఏదైతే ఎట్లా అయితే మనకు పాలు పొంగుతాయో అట్లా పొంగు కనుక వస్తున్నట్లయితే ఇది కుక్ అయిపోయినట్టు అనమాట.
కుక్ అయిపోయినట్టు.
కంటిన్యూ కలుపుతుండాలి, అదర్వైజ్ ఇది అంతా మళ్ళీ అక్కడ టైట్ అయిపోతుంటుంది.
ఎస్, ఎవ్రీ మంత్ వచ్చేసేసి ఓం ప్రకాష్ గారు లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ మంత్ ఎప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నారండి?
యా, ఈ మంత్ అంటే మన ఏప్రిల్ మంత్లో twenty six, twenty seven, twenty eight especially మన ఎవరైతే పేరెంటల్ జనరేషన్ వాళ్ళు వాళ్ళు నీ పెయిన్తో బాధపడుతున్నారో వాళ్ళ గురించి మనం ఎస్పెషల్లీ ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే.
అక్కడ వాళ్ళకి థెరపీస్ చేస్తాం, కొన్ని చిన్న చిన్న ఆసనాస్ వాళ్ళతో చేయిస్తుంటాం అనమాట. అంటే ఎస్పెషల్లీ ఆ రూట్ కాజ్ ఏదైతే ఉందో, అంటే ఆ నీ పెయిన్ రావడానికి రూట్ కాజ్ ఏదైతే ఉందో దాని మీద మనం ఫోకస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే. ఆ త్రీ డేస్ అక్కడే వాళ్ళు ఉండడానికి accommodation, food అక్కడే arrange చేస్తారండి?
Yeah, three days, yes yes మొత్తం అకామిడేషన్, ఫుడ్, థెరపీస్, నేను మా టీం అంతా అక్కడే ఉంటామన్నమాట.
ఓకే.
సో ఆ త్రీ డేస్ మొత్తం అక్కడే ఉండి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకొని, లాస్ట్ టైం మనం మార్చ్ మంత్లో చేసాము, twenty nine, thirty, thirty one చేసాము.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా వరకు కూడా రిజల్ట్స్ అనేవి మెయిన్ ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అదేవిధంగా IT ఎంప్లాయీస్లో చాలా వరకు ఈ నెక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, మెడ నొప్పి ఉన్న వాళ్ళు వచ్చారు.
చాలా చాలా బాగా. ఎస్, నెక్ పెయిన్ నెక్ పెయిన్ అంటే మీరు ఇంకోటి నోటీస్ చేస్తే లుంబార్ రీజన్లో పెయిన్ వస్తుంది, లోవర్ బ్యాక్లో.
వాళ్ళకి కూడా మంచి ఎస్ ఎస్
సో ఆ లుంబార్ రీజన్లో అంటే వాళ్ళు రాంగ్ పోస్చర్లో కూర్చోవడం కానీ లేదా కంటిన్యూస్గా కూర్చోవడం. మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఈ IT వాళ్ళు ట్రావెలింగ్ కూడా ఎక్కువ ఉంటుంది.
yes ఎస్
ఇప్పుడు మీకు మన హైదరాబాద్ రోడ్డు గురించి మీకు చెప్పక్కర్లేదు. సో దానివల్ల ఆ బ్యాక్ చాలా స్ట్రెస్కి గురవుతుంది అనమాట.
yes yes traffic ఎక్కువగా ఉండడం వల్ల అట్లే sitting position, అట్లా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సిట్టింగ్ position కూర్చొనే ఉండాలి.
Stress, yes, yeah, yes yes అదే continuation sitting, yes yes yeah plus మనం తినే ఫుడ్లో ఎటువంటి స్ట్రెంగ్త్ లేదు, మైక్రో న్యూట్రియంట్స్ లేవు, కాల్షియం డెఫిషియన్సీ ఉంది కాబట్టి అదన్నింటినీ కవర్ చేస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
బైక్లో, కార్లో వెళ్ళినప్పుడు ఆ కూర్చొని పొజిషన్. ఓకే,
ఎస్పెషల్లీ చెప్పాలంటే ఎవరైతే స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ మన ప్రోగ్రామ్కి వచ్చి వెళ్ళేటప్పుడు స్టిక్ లేకుండా మామూలుగా కాళ్ళతో నడుచుకుంటా ఎస్ ఎస్ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ త్రీ డేస్లోనే. Okay okay, super super. మళ్ళీ ఫ్యూచర్లో ఈ పెయిన్, ఈ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయండి ఈ త్రీ డేస్ తీసుకుంటే?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం ఏదైతే వాళ్ళకి ఆ life style correction, diet, life style correction ఏది చేస్తామో దాన్ని వాళ్ళు కంటిన్యూ చేసుకోవాలి.
ఓకే,
కంటిన్యూ చేసుకున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కూడా ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ ఫ్యూచర్లో.
ఎస్. మలబద్ధక సమస్య గురించి మనం చేస్తూ ఉన్నాం కదా, సో ఇట్లాంటి Constipation ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అక్కడ ట్రీట్మెంట్ ఉందా అండి?
యా, అవునండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం తిన్న రాంగ్ ఫుడ్ ఈ మన ఇంటెస్టైన్ గోడలకంతా అంటుకొని పోతుంది. అంటుకొని పోయి మన ఆ ప్రాసెస్, మలబద్ధకం అనే ప్రాసెస్ ఉంది కదా, దాన్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో అందు గురించే మనం ఇక్కడ ఒక ప్రాసెస్ చేస్తాము.
ఓకే.
ఆ ప్రాసెస్లో మనం ఏదైతే ప్లెయిన్ వాటర్ నోట్లోంచి తాగుతాం కదా, ఆ as it is water anus నుంచి బయటకు వచ్చేస్తుంది.
ఓ, అంటే మొత్తం మన కడుపు క్లీన్ అయిపోద్ది.
అంటే ఇప్పుడు మీరు ఇవాళ వేసుకున్న ఎస్ ఇవాళ వేసుకున్న షర్ట్ రేపు వాష్ చేసి ఎల్లుండి వేసుకుంటారు కదా, సేమ్ అదే విధంగా మన ఇంటెస్టైన్ మొత్తం కూడా కంప్లీట్ క్లీన్ అయిపోతుంది అనమాట.
ఓకే, మన పేగు గోడల్ని మొత్తాన్ని క్లీన్ చేసేస్తారనమాట.
ఎస్, మొత్తం కంప్లీట్గా కంప్లీట్ గోడలన్నింటినీ కూడా ఇప్పుడు ఏదైతే ఫ్లోర్ మీద మీరు సర్ఫేసి వాష్ చేస్తారు కదా, ఆ విధంగా మొత్తం క్లీన్ చేసేస్తాం అనమాట. సో ఎస్పెషల్లీ ఇది సమ్మర్లో చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. మీరు ఇంకా వేరే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయాల్సిన పని లేదు. ఈ బ్రేక్ఫాస్ట్ మీకు ఇంకా ఇనీషియల్గా కొంచెం చెప్పాను కదా, ఆ మెటాలిక్ టేస్ట్ ఉంటుందని చెప్పాను కదా, దాన్ని ఓవర్కమ్ చేయడానికి చిన్న స్నాక్ ఏదైనా సైడ్గా పెట్టుకోవచ్చు.
ఓకే.
సైడ్గా పెట్టేసేసుకొని దాంతోపాటు మీరు తాగేసేయచ్చు.
Yes.
Even మీరు ఇది మామిడిపళ్ళ సీజన్ కాబట్టి దీంట్లో ఇది కొంచెం చల్లారిన తర్వాత మామిడిపళ్ళ జ్యూస్ వేసుకున్నా లేదా పెరుగు వేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఫర్మెంట్ అయింది కదా, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది.
Yes yes.
పెరిగేసామనుకోండి కొంచెం తీయ తీయగా ఉంటుంది.
Okay.
అదే మీరు మామిడిపళ్ళ జ్యూస్ వేస్తాను అది తీయ తీయగా ఉంటుంది. సో ఈ పులుపు తీపి కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ పైన అట్టు వచ్చేసింది, పాలలాగా యా పాలలాగా బాయిల్ అయిపోయింది కాబట్టి సో మన జావా అనేది రెడీ అయిపోయింది.
Yes, layer లాగా వచ్చేసింది, రెడీ అయిపోయింది.
యా
మామూలుగా మీ క్లాసెస్ అన్నీ కూడా ఇంతవరకు ఆన్లైన్ ద్వారానే ఉన్నాయి, యోగా క్లాసెస్ కావచ్చు,
అవును, ఎస్. అంటే మన క్లయింట్స్ మనకు రిక్వెస్ట్ చేశారనమాట. అంటే వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్లో చూసి చూసి బాగా ఏమంటారు బోర్ అయిపోయారని చెప్పారు. సో వాళ్ళ demand మీద యా వాళ్ళ డిమాండ్ మీదనే మనం ఎవ్రీ మంత్ ఇక్కడ లైవ్ సెషన్స్ అనేవి చేస్తున్నాము.
direct live sessions.
సో లాస్ట్ మంత్ మనకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఎస్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి మళ్ళీ వాళ్ళే రిక్వెస్ట్ చేశారు, సార్ మా ఫ్రెండ్స్ మా రిలేటివ్స్కి కావాలని చెప్పి చెప్పారు.
Okay, ragi java.
So tasty tasty right ragi java అనేది రెడీ అయిపోయింది.
<laughs> Yes,
సో చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది.
super super.
So దీంట్లో మనం సో ఇది పులుపు ఉంది కాబట్టి మనం కొంచెం కర్డ్ వేసుకుందాం. సో కర్డ్ వేసుకుంటే ఆ స్వీట్ అండ్ పులుపు కాంబినేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఇంకొంచెం టేస్ట్ అనేది హైలైట్ అవుతుంది.
ఇది చల్లారిన తర్వాత వేసుకోవాలి కాబట్టి, లేదంటే ముందుగానే.
కొంచెం చల్లారిన తర్వాత వేసేసుకొని, మనం ఇంత వేడిగా తాగలేము, చల్లారిన తర్వాత వేసేసుకొని చెప్పాను కదా మామిడిపళ్ళ జ్యూస్ కూడా వేసుకోవచ్చు.
ఓకే. మొత్తానికి సమ్మర్లో ఓం ప్రకాష్ గారు ఏంటంటే సీజనల్గా <laughs> ఏ సీజన్కి తగినట్టు ఆ సీజన్లో మన బాడీని మనం ఎట్లా మోల్డ్ చేసుకోవచ్చు, హెల్తీ ఫుడ్ ఎట్లా తీసుకోవచ్చు అనేసి చెప్తూ ఉంటారు. ఒకప్పుడు చాలా వరకు విలేజ్లో చూస్తే అంబలి తాగేవారు సార్, రాగి జావా అంబలి.
Yes yes yes
నేను చిన్నతనంలో కూడా సమ్మర్ వచ్చిందంటే ఈ రాగి జావా ఇచ్చేవారు ఇంట్లో.
yes yes
ఇప్పుడు మొత్తం సెటప్ మారిపోయింది కదా.
అంటే యా ఎస్పెషల్లీ ఇది కాల్షియం రిచ్ అండి. సో మీకు ఇందులో దొరికినంత అంటే రాగిలో దొరికినంత కాల్షియం వేరే ఏ ఫుడ్లో కూడా మనకు దొరకదు. కాబట్టి చాలా చాలా మంచి ఫుడ్ ఇది.
ఎస్.
ఈ సమ్మర్ ఫోర్ మంత్స్ అంటే మా ఇంట్లో అయితే అందరం, ఇంట్లో పిల్లలు పెద్దలు అందరం కూడా ఇదే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. అసలు వేరే బ్రేక్ఫాస్ట్ అనే క్వశ్చన్ ఉండదు. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే
మా పిల్లలైతే మామిడిపళ్ళ జ్యూస్ వేసుకొని తాగుతుంటారు.
ఓకే, ఒకసారి టేస్ట్ చూద్దాం సార్.
ఎస్
ఇది మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకైతే ఇది అద్భుతంగా పనిచేస్తుంది అంటున్నారు. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం.
యా ఎస్పెషల్లీ మనం చెప్పుకున్నట్టు మన డయాబెటీస్, ఎందుకంటే యా దీని అబ్జార్ప్షన్ రేట్ అంటే కార్బోహైడ్రేట్స్ అబ్జార్ప్షన్ రేట్ చాలా స్లోగా ఉంటుంది.
ఎస్ ఎస్, డయాబెటీస్కి కూడా.
మ్మ్. చాలా బాగుంది సార్ ఇది.
యా, అంటే blood sugar levels immediate spike అవ్వకుండా కాపాడుతుంది.
చాలా బాగుంది.
కాబట్టి వాళ్ళు ఈ దీన్ని తీసుకోవడం ద్వారా డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎస్, వెయిట్ ఎక్కువ పెరిగే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందేమో.
అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది చేసుకుని ఎస్ ఎస్ చాలా చాలా, ఎందుకంటే దీనిలో కార్బ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి.
మ్మ్. చాలా అద్భుతంగా అయితే ఉంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మనకు మిక్స్ చేశారు, జొన్న పిండి, రాగి పిండి. ఇదంతా కూడా వేడి చేసిన తర్వాత కొంచెం కర్డ్ పెరుగు యాడ్ చేశారు. ఒకసారి ఈ సమ్మర్లో మీరు కూడా చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అద్భుతమైన డిష్. Thank you అండి.
Thank you.